రామాయంపేట పట్టణంలోని విశ్వప్రగామి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో గురువారం నాడు 200 వరద బాధిత కుటుంబాలకు డ్రై రేషన్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇటీవల రామాయంపేట పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వరదల తరువాత వచ్చిన సవాలుతో ఈ కష్ట సమయంలో వారికి సహాయపడటానికి నిత్యావసర సరుకులు అందించడం జరిగిందన్నారు. డ్రై రేషన్ కిట్లలో బియ్యం, పప్పులు మరియు ఇతర ప్రధాన వస్తువులతో సహా నిత్యావసర సరుకులు బాధిత కుటుంబాల ప్రాథమిక అవసరాలను తీర్చడంలో చాలా సహాయపడతాయన్నారు. ఈ క్లిష్ట కాలంలో వారికి ఉపశమనం మరియు ఓదార్పునిస్తాయని విశ్వప్రగామి ట్రస్టు సంస్థ ఏరియా మేనేజర్ మోజేస్ మరియు సంస్థ స్టేట్ కోఆర్డినేటర్ రవి అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు ప్రదీప్, సుధీర్, రాజచంద్ర మరియు స్థానిక నెల్సన్, వరద బాధితులు తదితరులు పాల్గొన్నారు.
మన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. నేనైతే నా లైఫ్లో ఎప్పుడూ ఇలాంటి భయంకరమైన వరద చూడలేదండి. మా పరిస్థితి ఏంటంటే, ప్రత్యేకంగా మా చర్చు దాదాపు జరిగిన సంఘటన నా జీవితంలో ఎంత భయంకరం అంటే, మేము 6:30కి నేను బయటకు వచ్చిన, బయటకు వచ్చే వరకు ఏంటంటే భయంకరమైన వరద మీదకెళ్ళి కొట్టుకొని వస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. మాకు కింద కార్పెట్లు, మా చర్చు సౌండ్ సిస్టము, కూలర్లు అన్ని బయటనే పడేసినాం. ఇప్పుడు మీకు వెళ్తే బయట కనిపిస్తాయి. మేము చూస్తుండగా భయంకరమైన వరద మీదకెళ్ళి కొట్టుకొని వస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. నేను వెంటనే పరుగుతుకొని కిందకి పోయి ఒక సౌండ్ బాక్స్ మాత్రం తీసుకొని బయటికి వచ్చే సమయానికి నేను మళ్ళీ వెళ్తామంటే అప్పుడు వరకు నాకు మెడ అంత హైట్లోనికి నీరు వచ్చేసిందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఈత కొట్టకుండా లోపలికి పోయే పరిస్థితి లేదు. అంత భయంకరమైన వరద. ఏం చేయాలో అర్థం కాక అన్ని చర్చ అక్కడ లోపలనే వదిలిపెట్టేసినాం. చాలా నష్టం అంటే మేము దాదాపు మా జీవితంలో సంఘము అంతా కలిసి కష్టపడిన అంతా ఒక 15-20 నిమిషాల్లో మొత్తం నాశనం అయిపోయింది. జీవితంలో ఎంత భయంకరం అంటే అది ఒకవేళ మాకు మాత్రం కాకపోవచ్చు, మా ప్రత్యేకంగా మా రామాయంపేట ప్రాంతాన్ని గమనిస్తే రామాయంపేట ప్రాంతంలో చాలా మంది జీవితాల్లో అది కులమనేది మతమనో జాతి అనో తేడా లేకుండా అనేకులు నష్టపోయారు. లక్షల నష్టాలు సంభవించింది.
చాలా మంది గొర్రెలు కొట్టుకుపోయిన వాళ్ళుంది, షాపులలో మొత్తం నీళ్లు వచ్చి లక్షల నష్టాలు అయింది. అనేక కుటుంబాల్లో చిన్న చిన్న గుడిసెల్లో ఉన్న వాళ్ళు, ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఏడుచుకొని రోడ్డు మీద పడుతున్న పరిస్థితులు చూస్తే కన్నాల అది చూడలేకపోయిన హృదయం అంతా పగిలిపోయే పరిస్థితి. ఆ స్థితిని చూస్తే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. రాజకీయ నాయకులు అంటే ఎవరు సహకరించట్లేదు, వారిని తప్పుపట్టలేదు. ఎందుకంటే వారు ఎంతమంది దగ్గరికి పోవాలి, ఎన్ని కుటుంబాలను ఆదరించాలి, ఎంతమంది దగ్గరికి పోవాలో వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి కొన్ని సమయంలో. అలాంటి స్థితిలో ఈవెన్ ఆ రోజుల్లో మా పరిస్థితి అన్ని ఇలాగనే పక్కకి పెట్టి నేను ప్రాంతం అంతా తిరిగిన. ఎందుకంటే దాదాపు నాకు ఒక 7-8 గ్రామాల్లో పరిచితి ఉంది. ఆ గ్రామాలకు వెళ్తే ఎన్ని మా సంఘంలో ఉన్నవారు మాత్రం కాదు, బయట ఉన్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, అయ్యగారు మాకున్నదంతా కోల్పోయింది, మా జీవితంలో పంటలంతా నష్టమైపోయింది, ఉన్న కష్టపడి ఇన్ని రోజు కష్టపడి చేసిన మా పొలమంతా ఇసుకలతో బండలతో నిండిపోయింది అయ్యగారు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదని ఏడుస్తున్న పరిస్థితి చాలా మంది జీవితంలో నేను చూస్తున్నా. ఆ పరిస్థితిలో ఏంటంటే ఇలాంటి ఉంది కదా, ఎవరికి చెప్పుకోవాలి, రాజకీయ నాయకులు అయితే మళ్ళీ పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ అధికారులు అయితే వాళ్ళు పట్టించుకోలే పరిస్థితి. ఆ పరిస్థితిలో నేనేం చేస్తామంటే నాకు తెలిసిన ఒక సంస్థ హైదరాబాద్ లో ఉండే, అదే విశ్వప్రగామి ట్రస్ట్. చాలా ఇలాంటి చాలా పరిస్థితుల్లో చాలా బీదల్లో కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటున్న ఒక సంస్థ. సో నేను వెంటనే సార్ వాళ్ళకు కాంటాక్ట్ చేసిన, సార్ ఇలాంటి మా పరిస్థితి, మా ప్రాంతాన్ని దయచేసి మీరు కొంచెం కరుణించాలి, కొంచెం మీరు సహాయం చేయాలి మా పరిస్థితి అని చెప్పి కొన్ని వీడియోలు మా ప్రాంతంలో ఉన్న పరిస్థితిని వాళ్ళకు చెప్పగానే ఆ విశ్వప్రగామి ట్రస్ట్ సంస్థ వాళ్ళు ఎంతగానో మమ్మల్ని ఆదరించారు, నిలబెట్టారు. సార్ మేమున్నా, అయ్యగారు మీ ప్రాంతానికి మేము ఏదైనా మా వంతు సహాయం చేస్తా అని చెప్పి వాళ్ళు మమ్మల్ని నిలబెట్టారు. ఆ పరిస్థితిలో ఎంతగానో మాకు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ప్రత్యేకంగా ఇది మాత్రం కాదు, ఇప్పుడు దాదాపు 150 మందికి ఆ సపోర్ట్ వాళ్ళు వాళ్ళ వంతు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతంలో చాలా చోట ఇలాంటి ప్రతిరోజు జరుగుతుంది. నిన్న కామారెడ్డిలో అతిపెద్ద కామారెడ్డిలో మనకు తెలుసు చాలా మంది నష్టపోయారు, కొన్ని వేల మంది నష్టపోతే నిన్న అక్కడ ప్రోగ్రాం జరిగింది. ప్రజల పేరులో మా పేరులో ఉన్న ఆ ధన్యవాదాలు చెప్పుతూ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ 150 మందికి కాదు, ఇంకొక 500 మందికి ఇచ్చిన మా ప్రాంత ప్రజల యొక్క కష్టాలు తీరవు. కనుక మీరు మమ్మల్ని మన్నించి మా ప్రాంతాలకు ఇంకా కొంతమందికి అయినా, ఎందుకంటే ఇప్పుడు కొద్ది మంది
పంటలలో పొలాలలోకి నీళ్లు పోయి పంటలు నష్టపోయాయి. ప్రాణులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా నీటిలో ప్రవాహంలో కొట్టుకొని పోయినాయి.
కొందరు చెప్తున్నారు, ఒక 10 నిమిషాలు మేము అలాగా ఉన్నప్పుడు, మేము ఏదో మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇంకొక 10 నిమిషాల లోపల వర్షపు నీళ్ళు వచ్చి మా జీవితంకు నష్టం కలగజేసినాయని చెప్పారు. కొందరు మానసికంగా దుఃఖంలో ఉన్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు, వస్తువులు పోగొట్టుకున్నారు, పశువులు ప్రాణాలు అవి కూడా పోయినాయి. కానీ ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఒక మనిషి ఇంకొక మనిషిని ఆదుకోవాలి, ఒక మనిషి ఇంకొక మనిషిని ప్రేమించాలి. అది దేవుడు మనిషిలో పెట్టిన ఆ సంబంధం. ఆ కష్టాన్ని చూసినప్పుడు మాకు కూడా దుఃఖమైంది. ఎందుకంటే మేము కూడా మీలా ఆ కష్టంలో ఉంటే అదేంటో ఆ దుఃఖము మాకు తెలిసేది. కనుక మీతో కూడా మేము గుర్తించుకొని ఈ విషయం తెలిసిన వెంటనే, ఈ నష్టము ఈ ప్రాంతంలో జరిగిన వెంటనే నేను ఒక మేనేజర్గా ఉండి మా అధికారులకు తెలియజేసినప్పుడు మా అధికారులు ఒప్పుకున్నారు. రామాయపట్నం ప్రాంతంలో, పరిసర ప్రాంతంలో ఉన్న వారికి మనము ఈ రిలీఫ్ వర్క్ చేద్దాం, వారికి ఒక నెల పాటు వారు.
మనం బాధపడుతున్న సమయంలో మరి అనేక మంది ప్రజలు ఆ రోజున అతలకుతలమైపోయాం. ఎవరు బయటికి వెళ్ళే పరిస్థితులు లేదు, పని చేసుకొని బ్రతికే పరిస్థితులు లేదు. ఆ రోజు డబ్బు ఉన్నవారు వాళ్ళు కూర్చొని తిన్నారు, కానీ మనలాంటి పేదలు మరి రెక్కలాడితే డొక్కలు నిండని స్థితిలో ఉన్నప్పుడు మరి ఈ యొక్క విశ్వప్రగామి ట్రస్ట్ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే నినాదంతో, పొరుగువారు ఎవరు? మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కష్టంలో, బాధల్లో, మరి ఆకలితో అలమడిస్తూ ఉన్నప్పుడు చూసుకొని ఉంటామా? మనము తింటున్నప్పుడు మన ఇంటి పక్కన ఆకలితో ఉంటే ఒక బుక్కెడు బువ్వ పెట్టమా? అలాగనే భారతదేశంలో ఉండబడే ప్రజలందరూ నా సహోదరి సహోదరులు అనే ఒక నినాదంతో మనం చిన్నప్పుడే ప్రతిజ్ఞ చేస్తాము, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అనే ఒక నినాదంలో విశ్వప్రగామి ట్రస్ట్ ఈరోజు కులము, మతము, ప్రాంతము అనే భేదము లేకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. కొన్నిసార్లు ఆ ప్రజలు కొన్నిసార్లు మంచి చేస్తున్నా కూడా ఎందుకు చేస్తున్నారు, దీని వెనకల మీ ఉద్దేశం ఏంటిదని ఆలోచించే ఆలోచన కలిగే ప్రజలు ఉన్నారు. కానీ మంచి చేసినప్పుడు మనం ప్రజల్ని ప్రజలుగా ప్రేమిస్తాం. కష్టాల్లో ఉన్న వారిని మన భారతదేశంలో ఉండబడే ప్రజలందరూ కూడా మన సహోదరి సహోదరులు, భగవంతుడు కూడా అదే నేర్పిస్తున్నారు. బతుకు లేదు, ఇప్పుడు తినడానికి తిండి లేదని కొంతమంది కోళ్లు పెంచుకొని కొంతమంది ముసలోళ్ళు బ్రతికే పరిస్థితి ఉంటాయి. నెలకు ఒక 4 కోళ్లను అమ్ముకొని ఖర్చులు తీసుకొని నిత్యావసర సరుకులు. కొంతమంది ఇంట్లో ఏదో చిన్నపాటి మరి ఆ తినుబండరాలు చేసుకొని అమ్ముకొని బ్రతుకునే వారు ఉన్నారు. కూలి పనులు చేసుకొని బ్రతికే వారు ఉన్నారు. అయిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. వ్యవసాయం మీద ఆధారపడి అప్పులు చేసి పంటలు పెట్టితే అవన్నీ వరదకు కొట్టుకొని పోయినాయి. పెట్టిన పెట్టుబడి అప్పులు తీరక ఇక్కడ కష్టాలు పడుతున్న రైతులు, అన్నదాతలు మనకు కనబడుతున్నారు. వీళ్ళందరూ మనం చూస్తే జిల్లాల్లో, టౌన్లో దాదాపు 300 పై చిలిక మరి కుటుంబాలకు ఈ విధంగా సహాయం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ 150 కుటుంబాలను, మరలా మేము మెదకులో పోయి ఒక 200 కుటుంబాలకు మరి సహాయం చేయడానికి విశ్వప్రాగమి ట్రస్ట్ ద్వారా భగవంతుడు మాకు ఈ మనసును కలగజేశారు మా పెద్దల ద్వారా. కాబట్టి మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి 11 రకాల 25 కేజీల బియ్యంతో పాటు మరి ఆయిల్, మరి పప్పు, మరి ఆ యొక్క నూనె, వంట నూనెతో పాటు ఇతర నిత్యావసర సరుకులు ఒక కుటుంబంలో ఒక నలుగురికి ఒక నెల పాటు సరిపడా సరుకులను ఈ రోజు మేము పంపిణీ చేస్తున్నాం. కాబట్టి వచ్చిన మీరు ఒకటి నేర్చుకోండి. ఇవాళ మీరు ఇచ్చే స్థితిలో లేరు, ఇవాళ ఆపదలో మీరు ఉన్నారు, ఇవాళ మీరు తీసుకుంటున్నారు. ఎప్పుడైనా భగవంతుడు మీకు చల్లగా చూసి మీరు మంచి స్థాయిలో ఉంటే, ఎవరైనా ఇలాగునే ఎవరైనా బాధలో కష్టాలు ఉంటే ఆకలితో అలమటిస్తే మీరు కూడా వాళ్ళకు సహాయం చేయడం నేర్చుకోండి. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మరి వచ్చిన